ఆత్రేయపురం మండలం కోనసీమ తిరుమల శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అన్నప్రసాదం తయారీ, లడ్డూ, పులిహోర ప్రసాదాల తయారీ, ఆర్వో వాటర్ ప్లాంట్ తదితర కేంద్రాలను ఉభయ గోదావరి జిల్లా assistant food controller G E B Nandaji, జిల్లా foods safety designated officer Y Ramaiah పరిశీలించారు. ప్రసాదాల తయారీ కేంద్రాన్ని, అన్నప్రసాదం కేంద్రాలను సందర్శించి ప్రసాదాల తయారీ పట్ల, అక్కడ ఉన్న సౌకర్యాల పట్ల సంతృప్తి వ్యక్తం చేసినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. అనంతరం అధికారులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం వేద పండితులు ఆశీర్వచనం ఇవ్వగా ఈవో సూర్య చక్రధర్రావు స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాన్ని అందజేశారు.
మహా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర వారి దేవస్థానం నందు ఈరోజు ఫుడ్ కంట్రోలర్ ఆఫీసర్స్ వెరిఫై చేశారు. ఇందులో ప్రసాదం నాణ్యతపై సంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే అన్నదానం కూడా చాలా బాగుందని చెప్పారు. ఇక్కడ ఉన్న పరికరాలు కానీ అవి కానీ ఇవి కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయని చెప్పి చేయడం జరిగింది. అలాగే ఈరోజు కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. వాళ్ళందరికీ కూడా మరి అన్ని రకాల వసతులు, అన్ని రకాలుగా సౌకర్యవంతంగా దర్శనం అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.